వారిద్దరి కాంబినేషన్ ఆల్వేస్ సక్సెస్ఫుల్. రవి గారికి హార్టియెస్ట్ welcome అండి. So it's beautiful visual feast and డెఫినెట్గా తెలిసిపోతుంది. ఈ సినిమాకి స్పాన్సర్, ఈ ఈవెంట్కి స్పాన్సర్ చేసినటువంటి స్పాన్సర్స్ కూడా ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా thanks చెప్పుకుందామండి. ఎస్ఎం సిరం లక్స్, మౌనికా పెండ్యాల గారు అండ్ త్రినయ్ ఆర్థోపెడిక్స్ అధినేత దినేష్ సుంకర్ గారికి మనస్ఫూర్తి కృతజ్ఞతలు. And Mouli overseas abroad education అండి, వీరు స్పాన్సర్ చేస్తుంటారు. మౌలి ఓవర్సీస్ అశోక్ చక్రవర్తి నార్ని వీరి కంపెనీ అండి ఇది. వీరు దీనికి ఈ సినిమాకి కో ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు అశోక్ చక్రవర్తి నార్ని గారు. And Sardium IT solutions and music by Aditya, digital marketing by hashtag media and event by UV media. And July 11th థియేటర్స్ని hit చేయబోతుంది ఈ సినిమా. సూపర్ డూపర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాలో నటించినటువంటి మొయిన్ అండ్ సాత్విక్ చాలా బ్యూటిఫుల్ రోల్స్ ప్లే చేశారండి. వారిద్దరిని నేను స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మొయిన్ అండ్ సాత్విక్. చాలా మంది యంగ్స్టర్స్, చాలా మంది న్యూ టాలెంట్స్ ఈ సినిమా ద్వారా పరిచయం కాబోతున్నారు. ఈ సినిమా ద్వారా సక్సెస్ ని చూడబోతున్నారు. సో వారిలో వీరిద్దరు ఒకరండి, చాలా మంచి రోల్స్ ప్లే చేశారట. సో మొయిన్ అండ్ సాత్విక్, ఇందులో మొయిన్ ఎవరు, సాత్విక్ ఎవరు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
Very happy to see you back అండి.
Thank you so much.
Satvik చాలా పెద్ద స్పీచ్ ప్రిపేర్ అయ్యండి, ఫస్ట్ తనది విందాం. హలో అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఇక్కడికి వచ్చిన గెస్ట్స్ అందరికీ thank you so much for coming here and gracing the event. నా పేరు మోయిన్ అండి. నేను ఈ సినిమాలో హీరో ఫ్రెండ్గా ఒక ఫుల్ లెంగ్త్ రోల్ యాక్ట్ చేశాను. మన కులపోడు సుహాస్, మన కులపోడు సాత్విక్ కూడా మాతో పాటు లెంగ్త్ యాక్ట్ చేశారు. We had an opportunity to work with legend like Ali గారు ఈ సినిమాలో. అలీ గారి ఇంటి దగ్గర నుంచి ఫుడ్ కూడా మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ సినిమా షూటింగ్ అంతా. అండ్ రామన్న డైరెక్టర్ గారికి, అలాగే హరీష్ గారు ప్రొడ్యూసర్ గారికి నాకు ఈ రోల్ ఇచ్చినందుకు చాలా చాలా thanks. Hero Suhas గారికి, Suhas, you are an inspiration. Thank you so much for everything. And అంతే, థియేటర్లో ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much, thanks a lot. And I want to really like hats off మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ మురళీకి అని, Brahmit and Venkat Kalyan, hats off to your relentless efforts. నిజంగా చిన్న ఇన్సిడెంట్ అండి. అతను మేము వరంగల్లో షూట్ చేస్తున్నప్పుడు ఒక చెరువులో హీరోయిన్ దూకే సీన్ ఉంది. మా మురళి అసోసియేట్ అతను ప్రాణాలకు తెగించి చెరువులో దూకాడు అమ్మాయిని సేవ్ చేయడానికి. ఆ అమ్మాయి స్విమ్ చేసుకుంటూ అలా వచ్చేసింది పైకి, ఏ నీళ్ళలో ఉండిపోయాడు. Lot of incidents. Thank you so much for all the memories. All the very best to the entire team. Please.